కాదు, నువ్వు మారుట ఆయనకిష్టం. ఏదంట? బలులు అర్పించటము కాదు, నీ మార్పు ఆయనకిష్టం. ఎవరికి? దేవునికి ఇష్టం. నువ్వు ఎన్ని బలులు అర్పించినా, అర్థమవుతుందా? ఎన్ని సంవత్సరాల నుంచి భక్తి చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎంత వేదన పడ్డా దేవుడు ఏం కోరుకున్నాడంటే నీ మార్పు నాకు ఇష్టం అంటున్నాడు. హల్లెలూయా. ఎవరు మార్పు కోరుకుంటున్నాడు దేవుడు? కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం. పదహారు. నీవు బలిని కోరువాడవు కాదు, కోరిన ఎడల నేను అర్పించెదను, దహన బలి నీకు ఇష్టమైంది కాదు. చాలు. ఎవరు రాస్తున్నారు ఇక్కడ? దావీదు రాస్తున్నాడు. ఏమని? నువ్వు బలి అర్పిస్తే సంతోషించే దేవుడవు కాదు, నాకు ఈ బలి అర్పించు అని నువ్వు అడిగేవాడవు కాదు. నువ్వు అలా అడిగితే నేను బలులు అర్పించేవని, కానీ దహన బలుల వలన నీకు సంతోషము కలగదు. దేవుడి కంట దహన బలులు బలులు అర్పిస్తే సంతోషం కలగదంట. ఇక్కడ ఈ లోకంలో దేవీ దేవతలుగా పూజించబడుతున్న వారికి దహన బలులు అర్పిస్తున్నారు, బలులు అర్పిస్తున్నారు. అర్థమవుతుందా? ఇంకా రకరకాలవి చేస్తున్నారు. మనకు ఆ సబ్జెక్ట్ కాదు, మనకు అవసరం లేదు దాంతో కూడా. అర్థమవుతుందా? వారికి బలులంటే ఇష్టం, అర్పించకపోతే నీకు వస్తుంది కష్టం, అంతే కదా. మొక్కిన తర్వాత ఇవ్వకపోతే ఎన్నో శ్రమలు పడ్డోళ్ళు కూడా చాలా మందిని చూసాము. కానీ ఈ దేవుడి కంట బలి అర్పణలు ఇష్టం లేదు నాకు. నాకు బలులు అర్పిస్తే నాకు ఇష్టము కాదు, నాకు సంతోషము కాదు. నువ్వు మారితే నేను సంతోషిస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవరు మారాలి? మన స్థితిని, మన పరిస్థితిని, మనలో ఉన్న ఆలోచనని, తలంపుల్ని, మన శరీర ఆశల్ని అన్నింటినీ జయించి వాటిని విడిచిపెడితే దేవునికి ఇష్టం. మనిషి మారితే దేవునికి ఇష్టం. బలులు అర్పించడం దేవునికి ఇష్టమైతే పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, పరిసయ్యుడు, నేను వారానికి నీ మందిరానికి వస్తున్నాను, దశం భాగం ఇస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, కానికలు బాగా ఇస్తున్నాను, అయ్యా ఇగో ఈ పాపి అయిన సుంకర వలె ఉంచకుండా నన్ను ఈ స్థితిలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు అన్నాడు.
అర్థమవుతుందా? అంతే అన్నాడు కదా. దేవుడు బలులు ఇష్టపడేవాడివైతే ఏమనాలి? పరిసయ్యుడా, నువ్వు అర్పించిన అర్పణ బాగుంది, నువ్వు తెచ్చే కానుకలు బాగున్నాయి, నువ్వు చేసే ఉపవాస ప్రార్థన కరెక్ట్గా ఉంది, నువ్వు ఎలాగైనా ఉండు నాకు అవసరం లేదు, కానీ నువ్విచ్చే అర్పణ కా నువ్విచ్చే బలి కావాలి, నువ్వు తెచ్చే అర్పణ నాకు కావాలి, నీ కానుకలు నాకు కావాలి అని దేవుడు పరిసయ్యుడా బాగా ప్రార్థన చేసా మళ్ళా బైబిల్లో అన్నాడా? అర్థమవుతుందా? ఏమన్నాడు? నీ కానుకలు, నీ దశం భాగాలు, నీ ఉపవాసాలు ఇవన్నీ బాగా చేసావు కాబట్టి నీ ప్రార్థన నేను విన్నాను అనలా. సుంకర ఏమని ప్రార్థన చేస్తున్నాడు చెప్పండి? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, ఆకాశం వైపు ఎత్తుటకైనా నీ వైపు నిన్ను చూడటానికైనా నాకు అర్హత లేదయ్యా అని గుండెలు బాదుకొని ఏడుస్తున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ఎందుకంటే నేను పాపినయ్యా అని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఎవరు ప్రార్థన ఒప్పుకున్నాడు కదా? అంటే ఈయన చేసే పాపాలన్నీ ఏమయ్యాయి? గుర్తొచ్చాయి. గుర్తొచ్చి ఏం చేస్తున్నాడు? ఆయన మందిర సన్నిధానం దగ్గర ఏం చేస్తున్నాడు? ఒప్పుకొని ఏం చేస్తున్నాడు? పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేస్తాడు. అందుకే పరిసయ్యుని ప్రార్థన కంటే సుంకరి ప్రార్థన గొప్పది అన్నాడు దేవుడు. హల్లెలూయా. బలులు కోరేవాడు కాదు ఆయన, నీ మార్పు కోరుతున్నాడు. గుర్తుపెట్టుకోవాలి. ఏం కోరుతున్నాడు? నువ్వు మారి నీ హృదయము దేవునికి ఇవ్వటం ఆయన కోరుతున్నాడు. ఆయన బలుల అర్పణలు ఒకసారి అంటాడు, ఈ కొండల మీద వేయి పశువులని, అంటే కొండల మీద ఉన్న పశువులన్నీ పక్షాదులని నేను సృష్టించినవి కావా? వాటి రక్తమందు నేను సంతోషిస్తానా? పొట్టేల రక్తము నాకు ఇష్టమా? ఇవన్నీ నేను సృష్టించినవి కదా. నువ్వు మారితే దేవునికి ఇష్టం, నువ్వు మార్పు చెందితే ఆయనకి ఇష్టం. హల్లెలూయా. అందుకే అంటున్నాడు దేవుడు, బలులు కాదు నువ్వు మారు అంటున్నాడు. ఏమంటున్నాడు? బలులు కాదు నువ్వు మారు అంటున్నాడు దేవుడు. ఎలా మారాలి? మేము బాగానే మారాం కదా, బాప్తిసం తీసుకున్నాం కదా, దేవుని సన్నిధికి వస్తున్నాం కదా, రక్షణలో ఉన్నాం కదా అని మనం అనుకుంటాం. కానీ మనలో కొన్ని క్రియలు ఉంటాయంట. ఏముంటాయంట? కొన్ని క్రియలు ఉంటాయంట. అవి ఏంటి అంటే ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో సుంకరి ప్రార్థన ఉంది. సారీ, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పదమూడు వచనములో యేసు ప్రభు అంట పాపులతోటి, పాపం చేసేవారితోటి, రోగాలున్నవారితోటి, ఇంకా తప్పుడు మార్గములు నడిచే వారితోటి కలిసి ఏం చేస్తున్నాడు?
భోజనం చేస్తున్నాడంట. తర్వాత చదువు, ఏం చేస్తున్నాడు? భోజనం చేస్తున్నాడంట. అయితే పరిసయ్యులు అందరూ అనుకుంటున్నారంట, ఈయనేంది పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడు, ముట్టుకోరానాలతోటి కలిసి భోజనం చేస్తున్నాడు, ఏంది వాళ్ళు పాపులని నాకు తెలియదా అని ఆయన దూషించినట్లుగా మాట్లాడుతున్నారంట. అయితే ఆయన అన్నాడు, నేను బలిని కోరటం లేదు, కనికరమునే కోరుతున్నాను. హల్లెలూయా. ఏమంటున్నాడు ఆయన? నేను బలిని కోరట్లే, కనికరము కోరుతున్నాను. అంటే దానికి అర్థమైందో తెలుసా? రోగులకే వైద్యుడు అవసరం కానీ బాగున్న వాళ్ళకి ఎవరు వైద్యుడు అవసరమా చెప్పండి? జ్వరం వస్తే డాక్టర్ కావాలి, మెడిసిన్ కావాలి, అంతే కదా. బాగున్న వాళ్ళకి ఇంజక్షన్ చేస్తారా? వేయరు. అలాగనే ఈ లోకంలోకి పాపులను మార్చడానికి నేను వచ్చాను, వాళ్ళని మార్చడం కోసమే నీ లోకానికి వచ్చాను, వారితో కలిసి ఉండి నేను వారిలో పాపాలన్నింటినీ తీసివేస్తాను, వాళ్ళని నూతన పరుస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నేను కనికరిస్తున్నాను, మీరు కూడా కనికరించే వారిగా ఉండాలి అంటున్నాడు. కింద లైన్ చదువు, కింద లైన్. కనికరమనే కోరుచున్నాను గాని బలిని నేను కోరట్లే. ఆ వాక్య భాగం ఏందో వెళ్ళి నేర్చుకోండి అన్నాడు. ఆయన ఏం కోరుతున్నాడు? కనికరం కోరుతున్నాడు, బలిని కాదు, అర్పణలు కాదు. మనం అనుకుంటాం, బాగానే దశమ భాగం ఇస్తున్నాను, బాగానే మందిరానికి వారానికి ఒకసారి వస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ఇంకా బాగానే ఉంటున్నాను, బాగానే భక్తి చేస్తున్నాను అనుకుంటారు. కనికరం ఉండదు కొందరిలో. ఉంటుందా చెప్పండి? యేసయ్య పరిశుద్ధుడు అని భూలోకం అంతా తెలిసింది. పుట్టిన తర్వాత కూడా ఏ పాపము లేదు అని తెలిసింది. ఆయన ఎవరి మధ్యలో ఉన్నాడు చెప్పండి? పాపాత్మురాలైన స్త్రీ పట్టబడినప్పుడు ఆమెనేం చెప్పాడు? అమ్మా నువ్వు ఇంకా పాపం విడిచిపెట్టమన్నాడా చేయమన్నాడా? ఆయన ఎందుకు వచ్చాడు అసలు? మార్చడం కోసం, వారి జీవితాల్ని మార్చడం కోసం దేవుడి లోకానికి వచ్చాడు. పాపులతో సహవాసం చేశాడు కానీ ఆయన పాపిగా మారలేదు, గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుందా? పాపులతో సహవాసం చేసి వాళ్ళ పాప క్రియలు ఇది, నీ జీవితం ఇది, నువ్వు ఇలా చేస్తే నువ్వు నరకాన్ని పోతావని సువార్త ప్రకటించి వారిని మార్చాడు దేవుడు. కానీ వారిని పాపానికి పురికొల్పల, పాపం ద్వారా వచ్చే జీతము మరణమని లేఖనం చూపించి మాట్లాడాడు దేవుడు. అందుకే ఏమన్నాడు ఆయన? పాపుల రక్షకుడయ్యాడు. హల్లెలూయా. ఏం కోరుతున్నారు? కనికరం. నువ్వు వారానికి కానుకలు తీసుకుని వచ్చినా తీసుకురాపోయినా, అర్థమవుతుందా? నువ్వు దశం భాగాలు ఇచ్చినా ఇయ్యకపోయినా, నువ్వు నెలకు సంస్కారం తీసుకున్నా, ఇంకా అనేక కార్యక్రమాలు పాలు పొందినా నీలో కనికరము లేదనుకో, జీరో, సున్నా. నువ్వు చేసిన భక్తి అంతా సున్నా. ఆయన ఏం కోరుతున్నాడు? కనికరం. ఇక్కడ పరిసయ్యుడు అదే బిల్డప్ ఇచ్చి ప్రార్థన చేశాడు, నేను చాలా భక్తి పరుణ్ణి, అందుకే ఈ స్థానంలో నేను ఉన్నాను అన్నాడు. అర్థమవుతుందా? సుంకర ఏమనుకో, నేను చాలా పాపిని ఒప్పుకున్నాడు. పరిచర్య ఏం చేస్తున్నాడు? గొప్ప చెప్పుకుంటున్నాడు. ఎవరి ప్రార్థన విన్నాడు దేవుడు? కనికరం కనికరం కలిగిన మనస్సు మనకు ఉండాలి. కష్టంలో ఉన్నవారు ఏ శ్రమలోనైనా ఉండని వాళ్ళు చూసినప్పుడు ఏమైనా మనకి కనికరం రావాలి. మన తండ్రి కరుణామయుడు, కనికరించే దేవుడు. అలా నువ్వు కనికరము కలిగిన మనస్సుంటే ఆయనకి ఇష్టం. అది ఎటువంటి ఇష్టమో తెలుసా? బలులు అర్పించుట కంటే ఇంకా గొప్పగా ఆయనకి ఇష్టం. హల్లెలూయా. అందుకే ఇక్కడ రాయబడింది ఏంటంటే, కనికరముని నేను కోరుతున్నాను, బలిని కోరట్లేదు నాయన. నువ్వు కనికరంగా జీవించి ఎవరిని చూసినా కష్టాల్లో ఉన్న వారిని వారి పైన అయ్యో పాపముని జాలిపడి కనికర పడితే నేనెంతో నిన్ను బట్టి సంతోషిస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. మొదటి పాయింట్ ఏంటంట? కనికరము. రెండో చదువుకుందాము, మత్తయి సువార్త పదిహే పన్నెండో అధ్యాయము ఏడవ వచనం. త్వరగా చదవాలి. ఆ కనికరమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అను వాక్య భాగము మీకు తెలుసుంటే నిర్దోషిని దోషులుగా మీరు తీర్పు తీర్చరు. చాలు. ఏమంటున్నాడు ఇక్కడ? నేను కనికరమనే కోరుతున్నాను కానీ బలులు కోరుకొని వాటి యందు సంతోషించేవాడిని కాను. మీరు మందిరానికి వెళ్తున్నారు, వాక్యం వింటున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు, సంస్కారంలో పాలు పొందుతున్నారు. కానీ ఇన్ని కార్యక్రమాలు చేసినా మీరు న్యాయమైన తీర్పు చేయకుండా అన్యాయము కల్లి మాట్లాడుతున్నారు అంటున్నాడు దేవుడు. నా మాటలు కాదమ్మో, చదువుకోండి. ఏం చేస్తున్నాడు? అన్యాయాన్ని కల్లి సపోర్ట్ చేస్తున్నారు కానీ న్యాయం కల్లి సపోర్ట్ చేయట్లా. న్యాయాన్ని అన్యాయంగా మీరు చిత్రీకరిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అలా చెప్పండి? బలాన్ని బట్టి. అర్థమవుతుందా? వారికి ఉన్న ధనాన్ని బట్టి, అధికారాన్ని బట్టి ఏం చేస్తున్నారు? అన్యాయమైన ఏముందిలే వాడు మంచోడైనా మంచోడు కాదులే అని ఏం చేస్తున్నారు? చిత్రీకరిస్తున్నారు. అందుకే అంటున్నాడు ఇక్కడ, మీరు ఎన్ని ఎంత ప్రార్థన చేసిన ఇప్పుడు ఆనాటి కాలంలో బలులు అంటే ఏ బలులు అంటే అవి గొర్రెలను, మేకల్ని, పక్షుల్ని, ఇంకా పశువుల్ని బలిచ్చేవారు. ఇప్పుడు స్తోత్ర బలులు. ఏ బలులు? స్తోత్రం, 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 స్తోత్రం అనటమే పెదవులతో మనము దేవుని హృదయపూర్వకంగా స్తుతించటమే బలి అర్పించటం.
నువ్వు అక్కడ అన్యాయము తీర్పు జరిగించి వచ్చి ఇక్కడ స్తోత్రం స్తోత్రం అంటే వ్యర్థం, నాకు సంతోషము లేదు అంటున్నాడు దేవుడు. అర్థమవుతుందా? ఏమంటున్నాడు? సంతోషము లేదు. ఒక భార్య ఒక భర్తని ద్వేషించి దూషించి తర్వాతకు వచ్చి అయ్యా స్తోత్రం స్తోత్రం అంటే వింటాడా దేవుడు? అమ్మా అసలు పట్టించుకోకుండా ఉంటే పోని, ఒక భర్త ఒక భార్యని ఏ స్థితిలో ఉన్నా పట్టించుకోకుండా ఉంటే స్తోత్రం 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 అంటే అది ఎక్కడికి పోదు, ఏనే ఉంటది. అర్థమవుతుందా మీకు చెప్పేది నేను? ఎక్కడ ఉంటది? ఇక్కడే ఉంటది, పైకి పోదు. ఎందుకంటే నీ మనసు బాగలా, నీలో కనికరము లేదు, నీలో ప్రేమ లేదు. నువ్వు స్తోత్రం స్తోత్రం ఎన్ని బలులు అర్పిస్తే ఏం ప్రయోజనం? నీ మనస్సాక్షి మంచిది కాదు. అందుకే ఏం చేస్తున్నావు నువ్వు? కఠినంగా ఉంటున్నావు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అన్యాయపు తీర్పు తీరుస్తున్నారు మీరు. కొంతమంది ఎలా ఉంటారంటే బయటి వారికి ఒకలాగా ఉంటారు, ఇంట్లోకి దేవుడు చూడట్లేదా? చూస్తున్నాడా చూడట్లేదమ్మా? బయటి వాళ్ళకంటేనే ఒక తీర్పు, ఇంట్లో వాళ్ళకంటేనేమో ఒక తీర్పు, రెండు తీర్పులు ఉంటాయి వాళ్ళకి. అర్థమైందా? ఇంట్లో వాళ్ళకంటేనేమో ఏనే రాజు, ఏనే మంత్రి, ఏనే అన్ని. బయట వాళ్ళకంటేనే మొత్తం నోట్లు వేసుకొని ప్రపంచం అంతా సాటి చెప్తారు. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త, మీ తీర్పు ఎలా ఉందో. అన్యాయాన్ని అన్యాయంగానే తీర్చాలి, న్యాయంగానే న్యాయాన్ని తీర్చాలి. అన్యాయాన్ని న్యాయంగా నువ్వెన్ని స్తోత్ర బలులు అర్పించినా దేవుడు అంగీకరించడు. దేవుడు నీ ప్రార్థన ద్వారా సంతోషించడు. అది నేను చెప్పే సువార్త. అర్థమవుతుందమ్మా? అన్యాయము చేసి స్తోత్రం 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 దేవుడు వింటాడా? ఎండో ఎండో, అది వేస్ట్. అలా ఉండొద్దు. మన మార్పు చెందటమే ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు అన్యాయంగా జీవించి ఇప్పుడు నిన్నెవరు చూడకపోవచ్చు. ఒకరి దగ్గర లంచం తీసుకొని అన్యాయాన్ని న్యాయంగా మార్చి న్యాయాన్ని అన్యాయంగా మార్చావనుకో, దేవుడు చూస్తున్నాడు. అర్థమవుతుందా? దేవుడు చూస్తున్నాడు. నువ్వు తర్వాత వచ్చే స్తోత్రం స్తోత్రం వీడు అన్నా కానీ నీకు వచ్చేది నీ ద్వారా దేవుడికి అవమానం వస్తుంది, దేవునికి మహిమ రాదు. నువ్వు అన్యాయాన్ని పోనీ న్యాయాన్ని న్యాయంగానే మాట్లాడేవనుకో, నీకు ఒకవేళ శ్రమ రావచ్చు, కానీ నీ ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. హల్లెలూయా. తెలుసా అది? ఒకవేళ అటు ఇటు మాట్లాడకుండా నువ్వు కరెక్ట్గా న్యాయమే మాట్లాడేవనుకో, నీకు శ్రమ వచ్చినా కానీ నీ పక్షాన దేవుడు ఉంటాడు. అందుకే దేవుని నామానికి మహిమ వస్తుంది. అప్పుడు సంతోషిస్తాడు దేవుడు. ఏమని తెలుసా? నా కుమారుడు నా పక్షాన నిలబడ్డాడు. హల్లెలూయా. ఏమంటాడు? నా కుమారుడు, నేను నీతిమంతుని గనక నా కుమారుడు నీతిగా నిలబడ్డాడు, నేను నీతిమంతుని గనక నా కుమార్తె నీతిగా నిలబడిందని సంతోషిస్తాడు.
నువ్వు సంవత్సరాల తరబడి భక్తి చేస్తూ ప్రార్థన చేస్తూ మందిరానికి వస్తూ కూడా అన్యాయం కలిసి సపోర్ట్ చేసావనుకో, దేవుడు బాధపడతాడు, సంతోషించడు నీ ద్వారా. అర్థమవుతుందని చెప్పే మాటలమ్మా? ఏం చేస్తాడు దేవుడు? బాధపడతాడు. అయ్యో నా కుమార్తె మారుద్దనుకుని ఇంకా మారట్లేదే, ఎన్ని ఉపవాసాలు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకు వచ్చినా, ఎన్ని కానికలు ఇచ్చినా, ఎంత దశంభాగం తీసుకొచ్చినా ఈ బిడ్డ ప్రార్థన పరలోకము చేరదు. గుర్తుపెట్టుకోవాలి, మన మార్పు కోరే దేవుడు ఆయన. నీ బలి అర్పణలు ఆయనకు అవసరంలా, నువ్వు కావాలి. హల్లెలూయా. ఇదేంటంట రెండవది ఏం కోరుతున్నాడు ఆయన? న్యాయంగా జీవించటము కోరుకుంటున్నాడు. మొదటిది నువ్వు అందరినీ కనికరించే విధంగా, ప్రేమించే విధంగా నువ్వు ఉండాలి. రెండవది న్యాయంగా నువ్వు జీవించాలి. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం. మూడు. నీతి న్యాయములు అనుసరించి ఆ బలులు అర్పించినంత కంటే ఆ దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నువ్వు నీతిగా న్యాయంగా జీవిస్తే చాలు అంట. ఆయన ఏం కోరట్లే నిన్ను, ఏం కోరట్లేదు. యోబుని ఏమన్నాడు చెప్పండి? మంచి గొప్ప భక్తిపరుడు అన్నాడు. అన్నాడా అనలేదా? అబ్రహాముని ఏమన్నాడు? నీతిమంతుడు అన్నాడు. నోహుని ఏమన్నాడు? ఇవన్నీ మీకు తెలియదా? ఏమన్నాడు చెప్పండి? నీతిమంతుడే కదా, నిందారహితుడు. ఎందుకంటున్నాడు ఇవన్నీ? వాళ్ళ సాక్ష్యం అది, మనకుండాల సాక్ష్యం. నీతి న్యాయం అనుసరించి నువ్వు జీవిస్తే ఎవరి కుమారుడు కుమార్తెగా, దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా రక్షణ పొందిన నువ్వు జీవిస్తే ఆయనకి ఇష్టం. అర్థమవుతుందా? ఆయనకి ఇష్టం. నువ్వు రెయ్యంబొగలు ప్రార్థన చేసి నీతిగా అన్యాయ నీతిగా జీవించకుండా అన్యాయంగా నువ్వు జీవించావనుకో, నీ ప్రార్థన అంతా వేస్ట్, అది ఫలితం ఫలించదు. నీ నీతిని బట్టే నీ కుటుంబం కూడా కదిలించబడింది, గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నడుచుకునే విధానాన్ని బట్టే నీ కుటుంబము నడిపించబడుద్ది. నీ ద్వారానే దేవుడు నీ కుటుంబంలో కార్యాన్ని చేస్తాడు. హల్లెలూయా. మనం పొద్దుగూలు తెల్లవారులు అబద్ధాలు ఆడేమనుకో, మన పిల్లలు కూడా అదే అబద్ధాలు ఆడతారు. మనం పొద్దుగులు బూతులు తిట్టామనుకో, వాళ్ళు అయ్యే తిడతారు. మా పిల్లలు ఎవరైనా ఇక్కడ మధ్యలో పిల్లలు వెళ్ళిపోయకుండా తిట్టుకున్నారనుకో, వీళ్ళు ఇలా మూతి పెట్టి పెట్టుకుంటారు. అర్థమవుతుందా? రోడ్డు మీద ఎవరైనా పిల్లలు తిట్టుకుంటూ పోతారు కదా, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడతారు బాగా.
అప్పుడు ఏం చేస్తారు? ఎందుకంటే వీళ్ళు మాట్లాడరు కాబట్టి. అదే మనం కూడా ఓహో మనబడేలే అనుకుంటారు కదా. పొరపాటున ఎవరైనా తూలు ఇక్కడ సాల్మనన్న కానీ ఎవరైనా ఇక్కడ మధ్యలో ఎవరైనా గబుక్కుని ఒక మాట అన్నారనుకో, ఎమ్మటి నవ్వి చేయి మూతి మీద పెట్టుకుంటారు. ఎందుకు? వీళ్ళకి ఆ మాటలకి కనెక్షన్ లేదు. అర్థమైందా? వీళ్ళు ఆ కాంటాక్ట్లో ఉన్నోళ్ళు కాదు. అందుకని ఏమనిపిస్తుంది? సిగ్గుగా అనిపిస్తుంది. రోజు అయ్యే మైకులు మైక్ ద్వారా విన్నట్టు రోజు ఇంట్లో అదే పోడు అనుకో, పిల్లలు ఏం నేర్చుకుంటారు? డబల్ నేర్చుకుంటారు. ఇంటికాడ నువ్వు ఏ బూతులు వాడుతున్నావో బళ్ళు అదే రిపీట్ అవుద్ది. ఆడుకునే కాడ అదే రిపీట్ అయితే కాదా? అంతే కదా. తిట్టగాకు జాగ్రత్త అయితే కదా. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీ పిల్లలు కూడా అదే మాట్లాడతారు. అందుకే ఏం చేస్తారు వాళ్ళు కూడా అయ్యే మాటలు బయటకు అంటారు. నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళు బయట కూడా అలాగనే చేస్తారా చేయరా? ఇప్పుడు ఈ అమ్మాయి అరుణ కూతురుంది బ్లెస్సి, ఆ అమ్మాయి ఆరాధన చేస్తుంటే నవ్వు వచ్చింది నాకు. మన మందిరంలో ఎలా ఆరాధన చేస్తామో ఆ పిల్ల ఇంటి దగ్గర కూడా ముసుగేసుకుని అలాగే ఆరాధన చేసి చప్పట్లు కొట్టుకుంటుంది. నాకు చాలా సంతోషమైంది. అంటే మనల్ని బట్టేగా, అంతే కదమ్మా. మన మందిరానికి వస్తే వాళ్ళు కూడా, మందిరాన్ని తీసుకొస్తే వాళ్ళు కూడా చేయ నేర్చుకుంటారు. దేవుని యందు భయము భక్తి నేర్చుకుంటారు. అదే అయ్యగారు చెప్పాడు ఇందాక, సండే స్కూల్ పంపించండి మీ పిల్లల భవిష్యత్తు మారుద్ది అని. ఎందుకు చెప్తున్నాడంటే మనం చేసేది మన పిల్లలు చేస్తారు. ఏదో మందిరంలో ఒకలాగా ఇంటికాడ ఒకలాగా చేస్తే ఆ పిల్ల చేయదు, వాళ్ళమ్మ చేస్తుంది కాబట్టి వాళ్ళమ్మని చూసి ఆ పిల్ల కూడా ప్రార్థన చేయమనగానే ముసుగేసుకొని కొట్టుకుంటుంది చప్పట్లు. నాకు చాలా సంతోషమైంది. అంటే మనం చేసేదాన్ని బట్టి పిల్లలు కూడా చేస్తారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, తండ్రి ప్రార్థన చేశాడు. యేసయ్య ఎలా ప్రార్థన చేశాడు? చెమట రక్తమయ్యేంత కూడా ప్రార్థన చేశాడు. మనం ప్రార్థన చేస్తే మన కుటుంబాలు కూడా మార్చబడతాయి. మనం కూడా బలంగా ప్రార్థన చేయాలి. ఇక్కడ దేవుడు మొత్తాన్ని కోరుకునేది ఒక్కటే, నీ బలి అర్పణలు ఆయన కోరుకోట్లా. మొదటి సమూయేలు గ్రంథం పదిహేను ఇరవై రెండులో కూడా ఉంటుంది, చోటు చదవాల్సిన పని లేదు. అక్కడ కూడా యేసయ్యకు బలులు అర్పించాలని పశువులన్నీ తీసుకొచ్చారంట. కానీ దేవుడు అన్నాడు, మాట వినుట శ్రేష్టము, నువ్వు మాట వింటే చాలు కానీ నీ బలి ఎవరికి కావాలరా నాయన అన్నాడు. ఎవరి మాట? దేవుని మాట వినటము శ్రేష్టము, బలులు అర్పించుట కంటే మాట వినుట మేలు అన్నాడు. ఎందుకు? బలుల వలన దేవుడు సంతోషించేవాడు కాదు, బహుమానాల వల్ల దేవుడు సంతోషించేవాడు కాదు. నిజమైన సేవకుడు బహుమానాలు ఇచ్చి భ్రమ పెట్టాలని చూడొద్దు. అర్థమవుతుందా? నిజమైన సేవ చేసే సేవకునికి బహుమానాలు ఇచ్చి సంతోషించడు.
నీ ఇంట్లో ఏది వండుకుంటే తీసుకొస్తే సంతోషించడు. గుర్తుపెట్టుకోవాలి సంఘం, అర్థమవుతుందమ్మా? నీ కుటుంబంలో ఏముంటే అది తీసుకొస్తే సంతోషించడు సేవకుడు. నిజమైన సేవకుడు, దేవుని సేవకుని గురించి చెప్తున్నా నేను. చాలా మంది సేవకులు బయలుదేరారు, వాళ్ళ విషయం చెప్పట్లా. నువ్వు మారి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ జీవిస్తుంటే సంతోషిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ సేవకుల్లో ఉన్నది దేవుని ఆత్మ, అప్పుడు ఆనందిస్తాడు. నువ్వేదో బలులు బలులు అర్పిస్తున్నావు అని, బస్తాలు బియ్యం తీసుకొస్తున్నావు అనే సేవకుడు సంతోషపడు. ఇప్పుడు సంతోషపడే సేవకులు ఉన్నారు, మొన్న చూశాను. ఇప్పుడు చాలా మంది ఉన్నారు సేవకులు. ఎంత ఉంది ఆయిల్ డబ్బా? నాకు అది చూసినప్పుడు కొంచెం ఒకటే వేదన కలుగుతుంది. ఇంతే ఆయిల్ డబ్బా ఉంది, దానికి పది రూపాయలంట. పారాష ఇది ఆ పారాషూట్ ఇది ఉంటుంది కదా కొబ్బరి నూనె, ఆ దాన్ని ఎంత ఉంటుంది ఆ సైజ్, దాని సైజ్ ఎంత?
పారాషూట్
పది రూపాయలు ఉంటుంది. ఆ పది రూపాయల డబ్బాని చిన్న చిన్న బుడ్లలో పోస్తే కరెక్ట్గా ఒక ఐదు డబ్బాలు ఏమవుతుంది, అయితే కదన్నా అయిద్ది. దానికి ఎంత? పది రూపాయలు. వ్యాపారం జరుగుతుంది ఇప్పుడు. చాలా బాధ అనిపించింది నాకు అది చూసినా కానీ ఒకటే వేదన అనిపించింది, వీళ్ళు మోసం చేస్తున్నారా, దేవుని సువార్త ప్రకటిస్తున్నారా అనిపించింది. ఏందంట, కరెక్ట్గా రెండు ఇంచులు ఇంతే ఉంది, పది రూపాయలు అంట దానికి. బాధ కలిగింది. అటువంటి వాళ్ళు సంతోషపడతారేమో నాకు తెలియదు, కానీ నిజంగా సేవ చేసే వాళ్ళు, ఆత్మ కలిగిన సేవకులు, దేవుని కొరకు ప్రాణం పెట్టేవాళ్ళు, సంఘం కొరకు ప్రాణం పెట్టేవాళ్ళు, ఉపవాసాల నుండి ప్రాణం పెట్టేవాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నువ్వు తెచ్చే కానికలు బట్టి సంతోషించరు. గుర్తుపెట్టుకోవాలి సంఘం, మీరు తెచ్చే కానికలు బట్టి దశం భాగాన్ని బట్టి అసలు సంతోషించరు. నువ్వు మార్పు పొంది ఇదిగో పలానా బాగా ప్రార్థన చేస్తుంది, మారిందంటే సంతోషం. అర్థమవుతుందా? పలానా ఆయన మారిండు అంటే సంతోషం. ఎవరి ద్వారా? అన్యుల ద్వారా సాక్ష్యం నీలో, వారి నోట్లోంచి నీ ద్వారా సాక్ష్యం వస్తే, నీ మా నీ గురించి చెప్తే అప్పుడు సేవకుడు సంతోషిస్తాడు. హల్లెలూయా. లేకుండే అన్యుల ద్వారా మీ సాక్ష్యాలు ఇంకా విపరీతంగా ఉన్నాయనుకో, బాధ, చెప్పలేని బాధ అది, అది చెప్పలేని బాధ. ఎందుకంటే దేవుడు కూడా బాధపడ్డాడు. అర్థమవుతుందా? దేవుని ఆత్మ కలిగిన సేవకులు బలుల వలన దేవుడు ఎలా సంతోషపడడో, మీరిచ్చే కానుకల వల్ల సేవకుడు సంతోషపడే సేవ ఇది కాదు. గుర్తుపెట్టుకోవాలి. మీరు మారాలి, మీరు స్తోత్రములు అర్పించాలి, అది దేవునికి ఇష్టము. హల్లెలూయా. అందుకే నేను చెప్పే సువార్త ఒకటే, మనం మారాలి, మన స్థితులన్నీ మార్చుకోవాలి, మన హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆయన. అప్పుడు దేవుడు నిజంగా నిన్ను బట్టి సంతోషిస్తాడు. విన్న వాక్యం హృదయంలో దేవుడు ఫలింపచేయునుగాక. హల్లెలూయా.
కట్ చేయమ్మా.
అసలు ఎడిపోతుండు.